హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఈ రోజు నుండి అయితే అమ్మవారికి దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అయ్యాయి కదా. ఈరోజు ఫస్ట్ రోజు అయితే బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణ కదండి ఈరోజు. ఈ రోజైతే నా పూజ, అలాగే నేనైతే టెంపుల్కి వెళ్ళానండి. అక్కడ అమ్మవారికి బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణ ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇదైతే ఈరోజు వీడియోనేనండి. అయితే ఈరోజు మార్నింగ్ మామూలుగా అయితే నేను ఎర్లీగానే లెగిసిపోతాను. పూజలు ఇలాంటివి ఉన్నప్పుడు త్వరగా లెగిసిపోవాలి కదా, త్వరగా లెగిస్తేనే కదా అవుతాయి. అయితే మార్నింగే లెగిసాను. కాకపోతే నేను ఇంట్లో అంతా శుద్ధి చేసుకున్నాను, కానీ దేవుడు పటాలకైతే ఇలా బొట్లు అయితే పెట్టుకోలేదండి. అంటే నిన్నేమో అమావాస్య, మొన్న మంగళవారం ఇలా కుదరలేదన్నమాట. ఈరోజు నేను ఫస్ట్ చేసిన పని అయితే ఇదేనండి. అంటే ఇల్లంతా శుద్ధి చేసుకుని నేను స్నానం అది చేసి వచ్చిన తర్వాత నేను ముందైతే దేవుడి పటాలకైతే బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇవి టైం పడతాయి కదండి, దేవుడిని శుద్ధి చేసుకోవడం కూడా చాలా టైం పడుతుంది. మన పాత బొట్లన్నీ చెరుపుకొని మళ్ళీ కొత్తగా అన్నీ పెట్టుకోవాలి కదా, క్లాత్తో నీట్గా తుడుచుకుని ఇక్కడ అదే చేస్తున్నానండి. మా ఇంట్లో ఉండే దేవుడి ఫోటోలన్నిటికి ఇలా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ గంధం పెట్టి తర్వాత కుంకుమ అయితే పెడతాను. ఎప్పుడు ఇలాగే పెడతాను, ఇంకా అలాగే పెట్టుకున్నానండి. ఇలా బొట్లన్నీ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ అయితే పువ్వులు అయితే గుచ్చుకున్నానండి. అంటే దుర్గమ్మ తల్లికి, లక్ష్మీదేవికి, పార్వతీ పరమేశ్వర్లకి అయితే ఇలా పువ్వులు అయితే గుచ్చుకున్నాను. చిన్న చిన్న ఫోటోలకి పెద్ద పెద్ద దండలు అయితే కుదరవు కదండి, అందుకని ఇలా గుచ్చుకుంటాను. ఎప్పుడు అంతే, ఏ రోజుది ఆ రోజు అయితే ఇలా గుచ్చుకుని పక్కన పెట్టుకుంటాను. ఈరోజు మార్నింగ్ అయితే దుర్గమ్మ తల్లికి అయితే చామంతి పూలతో గుచ్చుతున్నానండి. అలాగే లక్ష్మీదేవికి, శివుడికి అంటే పార్వతీ పరమేశ్వర్లకు కూడా గుచ్చుకున్నాను. పార్వతీ పరమేశ్వర్లకి అయితే మా ఇంట్లో పారిజాత పూలు అయితే పూసాయి, చాలానే పూస్తున్నాయండి పారిజాత పూలు అయితే. ఈసారి మీకైతే ఆ చెట్టు కూడా చూపిస్తాను. ఆ పారిజాత పువ్వులతో అయితే పార్వతీ పరమేశ్వర్లకి గుచ్చుకున్నాను. ఆ 3 దండలు అయితే గుచ్చుకున్నానండి. లక్ష్మీదేవికి, దుర్గమ్మ తల్లికి, పార్వతీ పరమేశ్వర్లకి అయితే గుచ్చుకున్నాను. పారిజాత పూలండి, అప్పుడే ఏరుకొచ్చాం ఫ్రెష్గా. పారిజాత పూలు అయితే కింద రాలిపోతాయి కదా, కింద కవర్లు అయితే వేసి ఉంచుతాము. ఇలా పారిజాత పూలు కూడా తెచ్చుకున్నాను. నెక్స్ట్ అయితే ఇవి గుచ్చుకుంటా నేను కుక్కర్లో అయితే కట్టె పొంగలి వేసేసానండి. కట్టె పొంగలి కూడా ఇక్కడ ప్రిపేర్ అయిపోయింది. ఫస్ట్ రోజు అయితే అమ్మవారికి కట్టె పొంగలి కదండి, బాలా త్రిపుర సుందరి దేవికి కట్టె పొంగలి అయితే పెడతాం కదా. ఆల్రెడీ నేను కట్టె పొంగలి ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది కూడా వీడియో అయితే షేర్ చేశాను. ఒకసారి ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేసేయండి. నెక్స్ట్ అయితే మా దేవుడి మందిరంలో ఇలా పేపర్లు వేసుకుని ఇలా రెడీ చేసుకున్నానండి. ఇక్కడ అమ్మవారికి దండ కూడా వేసుకున్నాను. ఇలా మామిడాకులు గుమ్మానికి కట్టుకున్నాను. అలాగే అమ్మవారి దగ్గర కూడా మామిడాకులు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా అయితే దేవుడి మందిరంలోనే చేసుకుంటానండి నేనైతే. అంటే పీఠం పెట్టుకుని స్పెషల్గా అయితే చేయను, అంటే చిన్నపిల్లలతో కుదరదు కదా, అందుకనేసి కలసం అది పెట్టుకోను. రెగ్యులర్గా మాత్రం పూజ చేసుకుంటాను, మార్నింగ్ ఈవినింగ్ కూడా ప్రసాదాలు అవి చేసి పెట్టుకుంటాను. కానీ పీఠం పెట్టుకోను, కలసం ఇలా అఖండ దీపం అలా పెట్టుకోనండి.
కుంకుమ పూజ అయితే చేసుకుంటానండి. రోజు నాకు కుదిరినన్ని రోజులు కుంకుమ పూజ చేసుకుంటాను. అంటే దసరాలో లాస్ట్లో అయితే అమ్మ వాళ్ళ ఇంటికి గట్టా వెళ్తాను. అంటే సత్యం తల్లి గుడి దగ్గర అయితే కుంకుమ పూజ చేయించుకుంటాను, నేను అక్కడ చేయించుకుంటాను. అంటే ఆ రోజు సరస్వతి పూజ రోజున పిల్లలతో పాటు నేను కూడా చేయించుకుంటాను. అందుకనేసి నేను ఇక్కడ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు నేను చేసుకుంటాను. తర్వాత మా అత్తయ్య గారు అయితే చేసుకుంటారండి. ఇలా 9 డేస్ అయితే ఇద్దరం కూడా పూజ చేసుకుంటామండి. ఇక్కడ ఫస్ట్ అయితే స్టార్టింగ్ వినాయకుడిని చేసి అయితే పెట్టాను. ఎటువంటి విఘ్నాలు లేకుండా వినాయకుడి పూజ చేసుకోవాలి కదా, ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకుని నెక్స్ట్ అయితే నేను ఇలా దీపారాజన కుందుల్లో ఆవు నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. 3 కుందుల్లో కూడా మనం ఆవు నెయ్యే వేసుకోవాలని లేదు, కామాక్షి దీపంలో అయితే ఆవు నెయ్యి వేసుకోవాలి. నా తర్వాత మామూలు రెగ్యులర్గా వెలిగించుకునే కుందుల్లో అయితే కొబ్బరి నూనె వేసుకున్నా పర్వాలేదండి. ఇలా అయితే నా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. అక్కడే ఒక తమలపాకు అయితే వేసుకుని ఆ తమలపాకులో అయితే కుంకుమ పూజ చేసుకుంటాను. మార్నింగ్ ఈవినింగ్ కూడా చేసుకుంటానండి కుంకుమ పూజ. నెక్స్ట్ అయితే కట్టె పొంగల్ అయితే ప్రసాదం అమ్మవారికి అయితే ఇక్కడ పెడుతున్నాను. నేను దీపారాధన అవన్నీ చేసుకుని నా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఈ రోజైతే అమ్మవారి అలంకరణ బాలా త్రిపుర సుందరి దేవి కదండి. ఈరోజు ఆ అమ్మవారి అష్టోత్తరం చదువుకున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ నిమ్మకాయ అయితే పెట్టుకుంటున్నానండి. మనం ఎప్పుడైనా సరే స్పెషల్ పూజ చేసినప్పుడు దేవుడి దగ్గర అయితే నిమ్మకాయ పెట్టుకోవాలంటండి. మనకి ఎలా దిష్టి తగులుతుందో దేవుడికి కూడా దిష్టి తగులుతుందంట, నాకు ఒకళ్ళు చెప్పారు. అందుకని ఎప్పుడు కూడా నేను స్పెషల్ పూజ చేసినప్పుడు దేవుడి దగ్గర అయితే నిమ్మకాయ పెడతాను. అంటే వాళ్ళకి దిష్టి తగలకూడదు, అంటే మనకి దిష్టి తగులుతుంది, మరి దేవుళ్ళకి కూడా మన అలంకరణ బాగా చేసినప్పుడు దిష్టి తగులుతుంది కదా, దిష్టి తగలకుండా నిమ్మకాయ అయితే పెడతాను. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నానండి. బాలా త్రిపుర సుందరి దేవి గురించి అయితే నాకు తెలిసిన చిన్న విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. బాలా త్రిపుర సుందరి దేవి అంటే 9 ఏళ్ల బాలికని బాలా త్రిపుర సుందరి దేవి అంటారు. మనకి అమ్మవారి ఫోటోలో కూడా చిన్న పిల్లలాగా అంటే 9 ఏళ్ల బాలికలాగా ఉంటారు కదా, చాలా అందంగా. బాలా త్రిపుర సుందరి దేవి అంటే త్రిపురుని భార్య, అంటే ఈశ్వరుని భార్య అయిన గౌరీదేవి అని అర్థం అంటండి. బాలా త్రిపుర సుందరి దేవి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణంలోను అలాగే లలితా సహస్రంలో కూడా కనిపిస్తుందండి. అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులను లేకుండా చేస్తుందంటండి. అలాగే ధనాన్ని ఆయుష్ని వృద్ధి చేస్తుందంటండి. ఆరోగ్యాన్ని బలాన్ని ఇస్తుందంటండి. అంతటి సత్యమైన తల్లి ఆ బాలా త్రిపుర సుందరి దేవి. ఈ 9 రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో అయితే అమ్మవార్లని మనం పూజ చేసుకుంటాం కదండి. ఈ రోజు బాలా త్రిపుర సుందరి, రేపు గాయత్రీదేవి, అలా పూజలు అయితే చేసుకుంటాం కదా. ఆ చల్లని తల్లి కరుణా కటాక్షాలు మన అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నా పూజ అయితే ఇంట్లో ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడైతే హారతి ఇస్తున్నానండి. కొబ్బరికాయ అయితే కొట్టుకుని హారతి ఇస్తున్నాను. అంటే ఫస్ట్ రోజు అయితే స్టార్ట్ చేసుకున్నాం కాబట్టి ఫస్ట్ రోజు అయితే కొబ్బరికాయ కొట్టుకుని ఇక్కడ హారతి అయితే ఇస్తున్నాను.
ఇలా చాలా సింపుల్గా, అంటే హంగులు ఆర్భాటాలు లేకుండా దేవుడి మందిరంలోనే చాలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకుంటానండి. ఈ 9 రోజులు కూడా అమ్మవారికి పొద్దున్న సాయంత్రం కూడా ధూపం వేసుకుంటే చాలా మంచిదండి. అంటే సాంబ్రాణి, నేను ఇక్కడ పెద్ద ధూపం నేను ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను కదా, పెద్ద ధూపం వేసుకుని దాంట్లో అయితే సాంబ్రాణి వేసుకుని ఇల్లంతా వేసుకుంటానండి. ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయింది. చూస్తున్నారు కదా, నేను పారిజాత పూలు అయితే అలా కింద వేస్తాను, నాకు చాలా ఇష్టం అండి అలా వేసుకోవడం. ఇలా పార్వతీ పరమేశ్వర్లకైతే పారిజాత పూలతో దండగుచ్చుకున్నాను. ఇలా అయితే ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవికి పొద్దుటైతే పూజ చేసుకున్నాను. అలాగే సాయంత్రం కూడా చేసుకుంటానండి. ఈ 9 రోజులు అయితే అమ్మవార్లకి అందరూ రకరకాలుగా అయితే పూజలు చేసుకుంటారండి. అందరూ నైవేద్యాలు పూజలు అందుకుంటుంది తల్లి అయితే ఈ 9 రోజులు. అందరూ కొంతమంది కలసం పెట్టుకొని చాలా బాగా అయితే చేసుకుంటారు. నేనైతే ఇలా చాలా సింపుల్గా అయితే చేసుకున్నానండి. అలాగే మా గుమ్మంలో ఆంజనేయ స్వామికి అయితే ఇలా నేను చూపించాను కదా మీకు, దండ అయితే వేసుకుంటాను. ఏ పూజ అయినా సరే మా గుమ్మంలో హనుమాన్కి అయితే ఇలా దండ వేసుకోవాలి. నెక్స్ట్ అయితే తులసమ్మ దగ్గర కూడా ఇలా దీపం అయితే పెట్టుకున్నాను. గాలి వేసేస్తుందండి, అందుకని అలా మట్టి పాత్రలో అయితే పెట్టుకుంటాను. ఇలా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ అయితే గుడికి అయితే వెళ్ళానండి. పూజ అయిన వెంటనే గుడికి వెళ్ళి వచ్చేసాను. మళ్ళీ తర్వాత కుదరదని పొద్దుటే వెళ్ళొచ్చేసాను అనమాట. తులసమ్మ పక్కనే ఇలా కలం అలాగే రోలు ఈ రెండు ఉంటాయండి. అంటే గౌరమ్మ శివయ్య లాగన్నమాట. ఇలా పక్కనైతే వేసుకుంటాం. వాటికి కూడా ఇలా పసుపు రాసి బొట్టు పెట్టేసుకుని అక్కడ కూడా దండం అయితే పెట్టేసుకుని నేనైతే గుడికి అయితే వెళ్ళానండి. మా ఊర్లో గుడి దగ్గర ఫస్ట్ స్టార్టింగ్ అయితే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి గుడి దాటిన తర్వాత అన్నపూర్ణేశ్వరి అమ్మవారు అయితే ఉంటారన్నమాట. చాలా బాగా అయితే పూజలు చేస్తారండి. ఇక్కడైతే పెద్ద మారేడు చెట్టు ఉంటుందండి, చూస్తున్నారు కదా, చాలా పెద్ద చెట్టు ఉంటుంది. అంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు కదా, ఆయన పక్కనే మారేడు చెట్టు అయితే ఉంటుంది. ఇక్కడైతే ఈ రోజు నుంచి హోమాలు అయితే చేస్తారండి. ఈ 9 డేస్ కూడా హోమాలు చేస్తూనే ఉంటారు. అంటే ఆ హోమాలు వెలుగుతూనే ఉంటుంది. అన్నపూర్ణేశ్వరి అమ్మవారికి అయితే ఈరోజు బాలా త్రిపుర సుందరి కదా అలంకరణ అయితే చేశారండి. అమ్మవారు అయితే చాలా కళకళలాడిపోతూ ఉన్నారు. ఫస్ట్ రోజు చాలా బాగా పూజలు అందుకున్నారు అనమాట అమ్మవారు అయితే. మేము వెళ్ళేటప్పుడు కొంచెం ఖాళీగానే ఉందండి. అంటే పొద్దుటే వెళ్ళిపోయాము మేము, 9:30 కల్లా మాకు పూజ అయిపోయి వెళ్ళిపోయాము. అందుకే టెంపుల్ అంతా ఖాళీగా ఉందండి. నేను కూడా అమ్మవారికి తాంబూలం పట్టుకుని వెళ్ళాను. తాంబూలం ఇచ్చి పూజ చేయించుకుని అయితే వచ్చాను. చాలా బాగా అయితే ఇక్కడ రెగ్యులర్గా కుంకుమ పూజలు కూడా చేస్తారండి. మనం 9 రోజులు కూడా సాయంత్రం కుంకుమ పూజలు చేస్తారు. చూస్తున్నారు కదా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. అలా చూసే కొలిది చూడాలనిపించిందండి, అంత కళగా ఉంది అమ్మవారు అయితే. ఈ టెంపుల్ అయితే మా ఊర్లో అన్నపూర్ణేశ్వరి అమ్మవారి టెంపుల్. ఈరోజు మీకు బాలా త్రిపుర సుందరి అలంకరణ అయితే చూపించాను మా ఊర్లో అన్నపూర్ణేశ్వరి అమ్మవారి టెంపుల్లో అయితే. ఫస్ట్ రోజు అయితే ఇలా మీకు ఒక అమ్మవారి దర్శనం అయితే చేయించానని అనుకుంటున్నాను. చాలా బాగున్నారు కదండి అమ్మవారు అయితే. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.